ఈసారి ఎన్నికలలో గాజువాక నియోజకవర్గంలో కూటమి గెలుపును ఎవరూ ఆపలేరని నియోజకవర్గ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాత గాజువాక పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తాను నామినేషన్ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చారని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. విశాఖ జిల్లాకు ఏం చేశారని వైసీపీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని ఓట్లెయ్యాలా లేక ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఓట్లెయ్యాలా అని నిలదీశారు. గత ఐదేళ్లలో గాజువాక ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదన్నారు. తెదేపా హయాంలో అనేక అభివృద్ధి పనులు చేశామని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా తాను, ఎంపీగా శ్రీ భరత్ను గెలిపిస్తే ఉక్కును కాపాడుకోవడమే కాకుండా కాలుష్య నివారణ, మత్స్యకారులకు జట్టి నిర్మాణం, గాజువాకలో ఫ్లైఓవర్ నిర్మాణం, ఆరు కార్డుల బదిలీ, ఏపీఐఐసి భూ నిర్వాసితుల సమస్య వంటివి పరిష్కరిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు, బీజేపీ నాయకులు కృష్ణంరాజు, కార్పొరేటర్లు బోండా జగన్, పల్లా శ్రీనివాస్, మల్లి ముత్యాల నాయుడు, గంధం వెంకట్రావు, మహమ్మద్ రఫీ, ప్రకాష్, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సంపాదించారు కనుక ఆ డబ్బులు వినియోగించి మళ్ళీ ఏదో విధంగా అధికారం కొద్దామని ఒక ఆలోచనతో ఉన్నారు. నేను మీరు చూసే ఉంటారు, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రజలకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, వాళ్ళకి కాదనుకునేటప్పుడు వాళ్ళు రావడం అయితే వస్తారు, కానీ వెంటనే అక్కడి నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నేను అందుకే మొదట్లో చెప్పాం, మేము ర్యాలీ తీసేటప్పుడు సుమారు మూడు గంటల పాటు మేము ర్యాలీ కరెక్ట్గా పావు తక్కువ పది ఆ ప్రాంతాన్ని స్టార్ట్ చేసాం. మేము కృష్ణదేవరాయల దేవరాయల కూడలికి వెళ్ళేటప్పటికి, చిన్నగంటేడులో ఉన్నటువంటి కృష్ణదేవరాయల కూడలికి వెళ్ళేటప్పటికి సుమారు ఒంటి గంట అయింది. పది నిమిషాలు తక్కువ, ఐదు ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట, అంటే రమారమి మూడు గంటల పాటు మాతో మండు టెంట్లో నడిచారు. అదే దానే నిదర్శనం, ప్రజలకి మా వైపు చూస్తున్నారు, మాకు రేపు పట్టం కట్టబోతున్నారని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.